హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏదైతే మనకు పెన్షన్లు ప్రతి నెల తీసుకుంటున్నామో, ఇప్పటికే మనకు నవంబర్ సంబంధించినటువంటి నెల పెన్షన్ అనేది డిసెంబర్లో రిలీజ్ చేస్తారనమాట. డిసెంబర్ నెల అంటే చాలామంది మనకు ఈ నెల పెన్షన్లని అవ్వాతాతలు అంటారు, కానీ వాస్తవానికి నవంబర్ నెల పెన్షన్ అనేది మన డిసెంబర్లో అందిస్తారు. సో ఎట్లా ఏదనుకున్నా కానీ మొత్తానికి డిసెంబర్లో పెన్షన్ డబ్బులు అనేది అందిస్తున్నారు. సో ప్రభుత్వం అనేది బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఎంతమందికి ఇస్తున్నారు, రేపు ఎన్ని జిల్లాల వరకు జమ చేసే ఛాన్స్ ఉంది, ఈ రోజు ఎందుకంటే ఆదివారం కాబట్టి రేపు పోస్ట్ ఆఫీస్లో మరి పోస్ట్ మ్యాన్ అయితే బ్యాంకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని వచ్చి డబ్బులు ఇవ్వాల్సి అయితే ఉంది. ఎన్ని జిల్లాల వరకు అందిస్తారు, ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు అందిస్తున్నారు, ఎంత పైసలు ఇస్తున్నారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో కొత్త రూల్స్ ఏంటి, కొత్త అప్డేట్స్ ప్రకారం వీడియో ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో మనకు మొట్టమొదటిది వచ్చేసి పెన్షన్లకు సంబంధించినటువంటి ఆ డబ్బులు అనేది ప్రభుత్వం అనేది బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఎప్పుడంటే 28 తారీఖు అంటే శనివారం రోజు. ఈ రోజు ఏంటంటే ఆదివారం రోజు వీడియో చేస్తున్న టైంకు. సో మొత్తానికి మనకు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది రిలీజ్ చేశారు కాబట్టి, బడ్జెట్ అనేది ఇచ్చారు కాబట్టి సంబంధిత అధికారులు కావచ్చు, పోస్టల్లో అయితే పోస్ట్ మ్యాన్ ఆ సోమవారం రోజు మరి డబ్బులు అనేది డ్రా చేసుకుని వచ్చి అదే రోజు ఇస్తారనమాట. లేదంటే సాయంత్రం కల్లా ఇస్తారు రేపు. అయితే తెలంగాణ ఇంకా బ్యాంక్ సంబంధించి చాలామందికి డబ్బులు పడతాయి కాబట్టి బ్యాంకులో వారికి ఆల్రెడీ క్రెడిట్ అయినమాట. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేశారంటే కొంతమందికి మాత్రమే రిలీజ్ చేయడం జరిగిందండి. అది దాదాపు 10 జిల్లాల వారికి అయితే రిలీజ్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. జనగామ, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబ్నగర్, మెదక్, ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు ఈ జిల్లాలతో పాటు ఆ ప్రభుత్వం అనేది రేపు కొన్ని జిల్లాలకు రిలీజ్ అవుతాయి అన్నమాట. అప్డేట్ అయిన వెంటనే ఈ జిల్లాలో లేని వారు కూడా వీడియో చూస్తున్న వారు తప్పనిసరిగా, ఎందుకంటే ఒకసారి తెలుసుకోండి, మీరు ప్రతి నెల ఎట్లా తీసుకుంటున్నారు పైసలు. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారు గ్రామంలో, కొంతమంది ఏదైతే బ్యాంక్ ఖాతాలో అకౌంట్లో జమ అవుతాయి, కొంతమంది మాన్యువల్గా వేలిముద్రన వారు పడని వారు కూడా తీసుకుంటారు. కాబట్టి పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇస్తున్నారా లేదా తెలుసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెల పెన్షన్ అనేది ప్రభుత్వం 4016 రూపాయలు, అదేవిధంగా 2016 రూపాయలు అయితే అందిస్తున్నారండి. మీరు 4 రూపాయలు కనుక చిల్లర తీసుకోపోయినట్లయితే 2020 రూపాయలు, అదేవిధంగా 4020 రూపాయలు అయితే అందిస్తారనమాట. సో చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది తవ్వే కొద్దీ అనర్హులు అయితే బయటపడుతున్నారట. ఇటీవల కాలంలో ఒక్కొక్కరిగా ఏదైతే ఇటీవల బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే కావచ్చు, అధికారులు సర్వే చేసినప్పుడు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ పెన్షన్లు అయితే పొందుతున్నారట. అటువంటి వారు దాదాపు 5,000 నుంచి 10,000 మంది అయితే ఉన్నారు. ఈ గతంలోనే వారికి ఎంత పైసలు అనేది ప్రభుత్వం నుంచి తీసుకున్నారో అవన్నీ కూడా ఇచ్చే విధంగా నోటీసులు ఇచ్చారు. కానీ రాజకీయ ఒత్తిడితోని ఆ డబ్బులు అనేది వెనక్కి ఇవ్వకుండా మొత్తానికైతే ప్రభుత్వం ఆ జీవోను కూడా మళ్ళీ వెనక్కి తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఇటీవల కాలంలో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారు, దాంతోపాటు కులగణన, దాంతోపాటు ఇటీవల కాలంలో ఎంపీడీఓల ఆధ్వర్యంలో ఏదైతే కంప్లైంట్ వచ్చాయో వారితో పాటు కొంతమందికి ఏమో ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి డబ్బులు ఎక్కువ కాజేస్తున్నవైనా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా కొనసాగిస్తున్నారు అదే విధానాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం ఉందంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారో అర్హత ఉన్నట్లయితే తప్పనిసరిగా సో వారికి ప్రభుత్వం అనేది ఫస్ట్ ఒక సంవత్సరం గడుస్తుంది కాబట్టి పెన్షన్లకు సంబంధించి ఫస్ట్ పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇందుకు సంబంధించి డబ్బులు కావాలి అంటే ప్రతి నెల 1000 కోట్ల నుంచి 2000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. ఒకవేళ పెంచినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 44 లక్షల మంది ఉన్నారు. 21 రకాల కేటగిరీలో అందిస్తున్నారు కాబట్టి ఈ పెన్షన్లకు సంబంధించి కూడా ఇప్పటివరకు పెన్షన్లు ఎంతమందికి ఇచ్చారు ఏంటన్నా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో చాలా మందికి దాదాపు 26,000 నుంచి దాదాపు 27,000 వరకు అయితే పెన్షన్లు అయితే ఇవ్వాలట. సో అలా చూసుకున్నా కానీ ప్రభుత్వమైన బడ్జెట్ పెరుగుతుంది కాబట్టి భారం అవుతుంది. ముందుగా పెంచిన పెన్షన్లు ఇచ్చిన తర్వాత ఆ పాత పెన్షన్లు పెంచిన చేసి కొత్త పెన్షన్లు యాడ్ చేయబోతున్నారు. ఈ పాత పెన్షన్లు కొన్నింటిని అయితే తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎప్పటి నుంచి అందిస్తారంటే అన్ని పథకాలకు సంక్రాంతి అనేది సెంటిమెంట్ పెట్టుకున్నారనమాట. ఇందులో ప్రధానంగా వినిపిస్తుంది అంటే ప్రభుత్వం నుంచి తాజాగా రైతుల కూలీలకు సంబంధించి 6,000 రూపాయలు ఇస్తామని చెప్పి రెండు విడతల్లో 12,000 రూపాయలు. ఇది మనకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ ఏదైతే జాబ్ కార్డు అంటామో లేదా కరువు పని అంటామో వారికి సంక్రాంతి కానుక ఇవ్వనున్నట్లు దాదాపు 15 లక్షల మంది తేలారనమాట. సో మరొక పథకం కూడా రైతు భరోసా నిధులు, ఇవి భూమి ఉన్న వారికి ఇస్తారు, ఇది భూమి లేని వారికి ఇస్తారు కాబట్టి. సో ఇంకో మనకు ఆసరా పెన్షన్ల పెంపు కూడా ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో బీసీ ఆర్థిక రాజకీయ సర్వే జరిగినప్పుడు అందరూ కూడా చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఆసరా పెన్షన్ పెంపు పైసలు ఎప్పుడు పెంచిస్తారు, మరి రైతు బంధు పైసలు ఎప్పుడు పెంచిస్తారని అడగడంతో ఈ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి టేబుల్ వద్దకు వెళ్ళడంతో మొదటికి మోసం వస్తుందని చెప్పేసి పెన్షన్లు అనేది లేదా ఆసరా పెన్షన్లు రైతు భరోసా డబ్బులు పెంచిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళాలని ప్రభుత్వం భావించింది కాబట్టి ఇందుకు అనుగుణంగానే ప్రభుత్వానికి 10,000 కోట్ల రూపాయలు అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే ఖర్చు చేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే ఎప్పటి నుంచి అందిస్తారంటే ఈ నెల అనేది ముగిసిపోయింది కాబట్టి మనకు జనవరిలోనే దాదాపు ప్రభుత్వం 14, 15 తారీఖులో రిలీజ్ చేసే అవకాశాలు ఉంది. లేదంటే కొత్త లిస్ట్ అనేది వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా పథకానికి ఆ ముహూర్తం కూడా సేమ్ అదే రోజు పెట్టారు కాబట్టి సో కొన్ని పథకాలకు సంబంధించి రేపు క్యాబినెట్ భేటీ ఉంది కాబట్టి కొన్ని పథకాల్లో గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.